అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. నేను జర్నీలో ఉన్న ప్రస్తుతం నా దగ్గర మైక్ లేదు, వాయిస్ క్లారిటీ లేకపోతే దయచేసి నన్ను క్షమించాలి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఏ ముఖ్యమంత్రి కూడా ఆ మాటలు మాట్లాడొద్దు, కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయనకి స్క్రిప్ట్ రాసి ఇచ్చేది ఎవరో, ఎందుకు ఇట్లా మాట్లాడతాడో, మాట్లాడడానికి గల కారణం ఏందో అర్థం కాదు. వాస్తవానికి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అధికార పార్టీని డిఫెన్స్లో పెట్టడానికి, అధికార పార్టీని ముప్పతిప్పలు పెట్టడానికి ప్రతిపక్షం వాళ్ళు సవాల్ విసురుతూ ఉంటారు, చర్చకు రెడీయా అని చెప్పి రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ ఇక్కడంతా సీన్ రివర్స్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికార పార్టీలో ఉన్నాడు. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు ఇంకా నేను పీసీసీ పదవిలోనే ఉన్నా, ఆ ప్రతిపక్ష పార్టీలోనే ఉన్నా, ఇప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీయే ఉన్నది, ఇంకా మేము ప్రతిపక్షంలోనే ఉన్నామనేటటువంటి నేపథ్యంతో ఏముండో తెలియదు. కానీ ఒక అధికార పార్టీ లీడర్ లెక్క అయితే మాట్లాడతలేడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి లెక్క అయితే మాట్లాడతలేడు. ఆయన ఎల్బీ స్టేడియంలో పెట్టినటువంటి భారీ బహిరంగ సభలో కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ చేసిండు. ఇప్పుడు ఆ స్టేట్మెంట్స్ కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు కేటీఆర్ మాత్రం విపరీతమైనటువంటి కౌంటర్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఆ కౌంటర్లు కూడా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ఆయన ఒక పెద్ద మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్కి కాంగ్రెస్ హైకమాండ్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి ఖర్గే గారు వచ్చినారు. ఖర్గే గారి ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారీ భారీ డైలాగులు, పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకటేమో, రైతు రాజ్యం చేసింది మేమే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే అయ్యింది రైతు రాజ్యము, రైతులు మా పరిపాలనలో అద్భుతంగా ఉన్నారు, వాళ్ళకి రైతు భరోసా ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, పంట బోనస్ ఇచ్చినాం, కౌలు రైతులకు పైసలు ఇచ్చినాం, వాళ్ళకి ఏం ఇబ్బంది లేదుగా, రైతులు సంబరాలు చేసుకోవాలనేటటువంటి ఒక మూమెంట్ని క్రియేట్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. రైతు రాజ్యం మా వల్లనే వచ్చింది, రైతులు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బాగా ఇబ్బంది పడ్డారు, కావాలంటే చర్చకు రండి, ఈ 18 నెలల్లో మేం చేసినటువంటి అభివృద్ధి, 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ చేసినటువంటి అభివృద్ధి, ఏ అభివృద్ధి మంచిగా ఉందనేది చర్చ పెట్టుకుందాం రండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాపం ఆయనే సవాల్ విసిరేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ సవాల్ని కేటీఆర్ స్వీకరించిండు. ఆయన 8వ తారీఖు పొద్దుగాల 11 గంటలకు ప్రెస్ క్లబ్కు రండి, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుకుందాం, చర్చ పెట్టుకుందాం, సవాల్ని నేను స్వీకరిస్తా ఉన్నా, లేకపోతే అసెంబ్లీ పెడితే అసెంబ్లీకి వస్తా, లేకపోతే ఇంకెక్కడైనా బహిరంగంగా సభ పెడితే ఆ సభకు కూడా హాజరైతా, లేదా ఓపెన్గా టీవీ ఛానల్లో కనుక మీరు కనుక ఒకవేళ బహిరంగంగా సవాల్ విసురుతా ఉన్నారు కాబట్టి నేను రెడీగా ఉన్నా, చర్చకు రెడీ అని చెప్పి కేటీఆర్ కూడా ఆ చర్చను స్వీకరించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చకు వస్తాడా రాడా అనేది అదంతా సెకండరీ, ఏదో తాత్కాలికంగా చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప ఆయన పెద్దగా తప్పించుకునే కార్యక్రమమే చేస్తాడనేది కేటీఆర్ వర్షన్. కేటీఆర్ కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఆ తర్వాత హరీష్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టిండు. హరీష్ రావు కూడా చెప్పిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో సవాల్ విసిరిండు, సవాల్ విసిరి ఢిల్లీకి వెళ్ళిపోయిండు, మరి అన్నిటికీ రెడీయా, చర్చకు రండి, కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, మోదీ వస్తాడా, రండి చూసుకుందాం మాట్లాడుకుందాం అని చెప్పి చెప్పిండు కదా. మరి ఈరోజు ఢిల్లీ కురికిండు ఎందుకు, ఢిల్లీకి వారిపోయిండు ఎందుకని చెప్పి ఇటు హరీష్ రావు ఇటు కేటీఆర్ ఇద్దరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు.
రేవంత్ రెడ్డి గారు అదే సభలో ఇంకొక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. మేము 2028 అసెంబ్లీ ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో మేము 100 సీట్లు గెలుస్తామంటున్నాడు. 119 నియోజకవర్గాలు ఉంటే 100 సీట్లు మేమే గెలుస్తాం, పార్లమెంట్కి సంబంధించినటువంటి సీట్లు దాదాపు మేము 15 గెలుస్తాం అంటాడు. మరి నిజంగా 100 సీట్లు గెలిచేటటువంటి వ్యక్తి అయితే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో గదే 12 రావచ్చు కదా. ఢిల్లీ హైకమాండ్ దాదాపు 13 నుండి 12 సీట్లు టార్గెట్ పెట్టినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం 13, 14 గెలుస్తామని చెప్పి ఓవర్ ఎక్స్పెక్టేషన్ తోటి బోల్తా పడ్డాడు. కేవలం 8 సీట్లకే పరిమితం అయిపోయింది. తర్వాత భారతీయ జనతా పార్టీకి కూడా దాదాపు 8 సీట్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా పిన్ టు పిన్ మనం మాట్లాడుకుంటూనే వచ్చినాం, చూసుకుంటూనే వచ్చినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వర్షన్ ఏంది? 100 సీట్లు కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత నేనే తీసుకుంటా అంటున్నాడు. 100 సీట్లు వస్తాయి మాకు పార్లమెంట్ ఎన్నికలలో 15 సీట్లు వస్తాయి, మేమే గెలుస్తాం, మేమే అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వర్షన్. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒక్కసారి ఈ వీడియో వినే ప్రయత్నం చేయండి.
खड़गे जी, इस मंच से मैं आपको एक भरोसा, एक वादा करना चाहता हूं। आज गांव-गांव से, आदिवासी जिलों से हमारे भाई बहन लोग इधर आ गए। वो विलेज का ग्राम अध्यक्ष है, मंडल अध्यक्ष है, जिला के अध्यक्ष है, इन सब लोगों के दिल मैं देखा, इन लोगों का दिल का धड़कन मैं समझता हूं। इन लोगों के तरफ से आपको मैं वादा करना चाहता हूं, आने वाले चुनाव में 15 पार्लियामेंट सीट, 100 असेंबली सीट तेलंगाना में जिताएंगे। दिल्ली को हम 15 पार्लियामेंट एमपी को बना भेज देंगे। 100 एमएलए को जिता के यहीं दोबारा हम सरकार बनाएंगे। आपके जिम्मेदारी सोनिया जी को, राहुल गांधी जी को, प्रियंका जी को, केसी वेणुगोपाल जी को आप यहां पर लेकर आना। सरकार जिताने का जिम्मेदारी हमारे भाइयों का, हमारा 100 से 100 एमएलए से एक भी कम पड़ा मुझे पूछना, 100 से एक भी कम नहीं होने दूंगा, ये मेरा वादा है। पिछले बार।
సో విన్నారు కదా, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు హిందీలో. ఆ సభలో హిందీలో మాట్లాడిండు. మేము 100 సీట్లు గెలుస్తున్నాం, 15 సీట్లు పార్లమెంటు, అధికారాన్ని తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇప్పుడు రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా, స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్ ఎన్నికలు, ఆ తర్వాత మేయర్లు, తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో అన్నీ నేను గెలిపిస్తా, దగ్గరుండి నేను పోరాటం చేస్తా, మీరు మీ ఊర్లలో తిరుగుర్రి, మీ ఊర్లలో తిరిగి ప్రచారం చేయిర్రి, కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడుర్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాగానే మాట్లాడిండు, బాగానే చెప్పిండు. రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ ముఖ్యమంత్రి కొడుకు కేటీఆర్ ఒక కౌంటర్ ఇచ్చిండు. కేటీఆర్ ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో కూడా వినండి.
వందావని బొంద, నువ్వు మీరు పిచ్చోళ్ళు వందనట. ఆయన సొంత కాన్స్టిట్యున్సీలనే ఇప్పుడు జెడ్పీటీసీలు గెలుస్తాడో లేదు, పెట్టమని రాదు, ఎలక్షన్లు తెలుస్తుంది. నేను ఏమంటున్నా అంటే మాటలు కోటలు దాటుతాయి రేవంత్ రెడ్డి, ఇంకా కూడా పడిపోతారా నాకు అర్థం కాదు. మీరు కూడా మాటలకు ఈయన గీ మాటలు చెప్పే ఆ కుర్చీలో కూర్చున్నాడు. ఏదో అది చెప్పి ఇది చెప్పి 420 అడ్డమైన హామీలు ఇచ్చి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి ఈ డిక్లరేషను ఆ డిక్లరేషను. నేను ఒక్కటి అడుగుతున్నా, 100 సీట్లు గెలవాలి, ఎట్లా గెలవాలి? ప్రజలు ఓట్లు వేయాలి. ఎవరు ఓట్లు వేయాలి? దళిత బంధు రేవంత్ రెడ్డి గారి ద్వారా అందుకున్న దళితులు ఓట్లు వేయాలనా? ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేసినందుకు 12 లక్షల అభయహస్తం ఇచ్చినందుకు దళితులు గిరిజనులు వేయాలనా? 4000 పెన్షన్లు ఇచ్చినందుకు ముసలోళ్ళు వేయాలనా? 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు పిల్లలు వేయాలనా? లేకపోతే నువ్వు 2500 ఇస్తున్నందుకు మహిళలు వేయాలనా? ఎవడేయాలి నీకు ఓటు? లేకపోతే నువ్వు ఎగ్గొట్టినందుకు రైతు బంధు రైతులు వేయాలనా? ఎవడేయాలి? ఎందుకు వేయాలి? ఏ వర్గం సంతోషంగా ఉంది? చచ్చిపోతున్న ఆటో డ్రైవర్లు వేయాలనా నీకు ఓట్లు? ఎవరు వేయాలి? ఏ వర్గం సంతోషంగా ఉంది తెలంగాణలో? ఒకటే ఒక వర్గం సంతోషంగా ఉంది, రేవంత్ రెడ్డి. ఆయన తొట్టి గ్యాంగ్ ఒకటి ఉంటుంది, పేర్లు చెప్పంటే చెప్తా కానీ ఇప్పుడు వద్దు, మరోసారి చెప్తా. ఆ తొట్టి గ్యాంగ్ మాత్రం బాగా భయంకరమైన దోపిడీ, దండుపాలెం ముఠాలెక్క దోచుకునే పనులు ఉంది. వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు. బిల్డర్లను గోకుడు, కాంట్రాక్టర్లను గీకుడు, ఆ పనిలో మాత్రం ఫుల్ ఉన్నారు, బిజీ బిజీగా ఉన్నారు.
సో విన్నారు కదా, ఇది కేటీఆర్ చెప్పినటువంటి స్టేట్మెంట్. రేవంత్ రెడ్డి ఏమో మేము 100 సీట్లు అన్నాడు, 15 సీట్లు పార్లమెంట్ అన్నాడు. ఇటు కేటీఆర్ ఏం చెప్తున్నాడంటే ఫస్ట్ నీ కొడంగల్లో జెడ్పీటీసీని గెలిపించుకో, ఇప్పటికీ ఇప్పుడు ఎన్నికలు పెడితే జెడ్పీటీసీకి కూడా గెలిచే పరిస్థితి లేదు, 100 సీట్లు వస్తాయి, 15 సీట్లు వస్తాయి అని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. నీకు అంత సీన్ లేదని చెప్పి కేటీఆర్ వర్షన్. కేటీఆర్ ఒకటే ఒక వీడియోలో రేవంత్ రెడ్డి పరువు తీసి పడేసిండు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకొక వీడియో కూడా ఉంది, ఈ వీడియో కూడా చూస్తే ఇక మీరు నవ్వుకుంటారో ఏమనుకుంటారో ఇక మీకే తెలవాలి. ఒకసారి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఈ మాటలు కూడా ఒకసారి వినండి. ఇది విన్న తర్వాత నేను క్లారిటీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, ఇది వినరు ఒకసారి.
అందుకే ఈరోజు ఏ సంక్షేమ పథకానికైనా ఇందిరమ్మ పేరు మనం పెడుతున్నాం. హైదరాబాదు నగరంలో పేదవాళ్లకు 5 రూపాయల భోజనం పెట్టాలని, పేదవాళ్లకు కూలి పోయే వాళ్లకు పొద్దున్నే టిఫిన్ చెయ్యడానికి క్యాంటీన్లు పెట్టి ఇందిరమ్మ పేరు పెడితే ఈ తలమాచిన దద్దమ్మలు సోయిలేనోళ్ళు ఇందిరమ్మ పేరు పెడతారా అని ధర్నా చేసిండ్రు. ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
సో విన్నారు కదా, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు. ఇప్పుడు ఇన్ని రోజులు 5 రూపాయల బువ్వ, మీరు ఏడికి పోయినా 5 రూపీస్ భోజనం ఉంటుంది, మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నపూర్ణమ్మ క్యాంటీన్ ఉంటుంది, అన్నపూర్ణ క్యాంటీన్ అని ఉంటుంది. మీ అందరికి అన్నపూర్ణమ్మ తెలుసు, అన్నం పెడుతుంది, అందరు ఆకలి తీరుస్తుంది. అన్నపూర్ణమ్మ పేరు వద్దట ఇప్పుడు, అన్నపూర్ణ అనేటటువంటి పేరు తీసేసి ఇందిరమ్మ అని పేరు పెట్టుకోవాలట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కథ. అప్పట్లేమో తెలంగాణ తల్లి విగ్రహం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టిరని చెప్పి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు. తర్వాత సెక్రటరేట్ పేరు మార్చిండు, ప్రగతి భవన్ పేరు మార్చిండు, కొన్ని ఫ్లైఓవర్ల పేరు మార్చిండు, యూనివర్సిటీల పేర్లు మార్చిండు, ఇంకా కొన్ని పాత భవనాలు ఉంటే భవనాల పేర్లు మార్చిండు, రోడ్ల పేర్లు మార్చిండు. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే పేర్లు మార్చుడా?
ఆనవాలు లేకుండా చేస్తా అంటే కేసీఆర్ చేసినటువంటి పథకాలను కాస్త పేర్లు మార్చి పేర్లు మార్చి ఇచ్చుడా? ఇప్పుడు రేవంత్ రెడ్డికి కేసీఆర్కి తేడా ఏమున్నది? కేసీఆర్ 2000 రూపాయల పెన్షన్ ఇస్తే నేను 4000 అని చెప్పిండు. ఆయన 10,000 రూపాయల రైతు బంధు ఇస్తే రైతు భరోసా అని పెట్టి 15,000 రూపాయలు అని చెప్పిండు. కేవలం 2,000 పెంచిండు, నా దగ్గర పైసలు లేవని చెప్పి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి కేసీఆర్కి తేడా ఏమున్నది అంటే కేసీఆర్ని ఖచ్చితంగా కాపీ కొట్టినట్టే కదా రేవంత్ రెడ్డి. దాంట్కి మించి అంతకు మించి ఏం చేసిండు? గదే కళ్యాణ లక్ష్మి ఉన్నది, కాకపోతే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఆయనతో ఎమ్మెల్యేలు బంగారానికి 1,00,000 రూపాయలు ఉంది కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం, మమ్మల్ని అడగకూడదు అని చెప్పి ఎమ్మెల్యేలు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి KTR pin to pin Revanth Reddy మాట్లాడుతున్నటువంటి మాటలకు మంచిగా కౌంటర్లు ఇచ్చేటటువంటి కార్యక్రమమే చేస్తున్నాడు. అయితే ఇప్పుడు మీరు దీంట్లో అర్థం చేసుకోవాలి, ఇప్పుడు ఇందిరమ్మకు సంబంధించినటువంటి పేరే పెట్టుకోవాలట. ఏది 5 రూపాయల బువ్వకు 5 రూపాయల బువ్వ ఇందిరమ్మ పేరు పెట్టాలి. ఇంకో మాట ఏమంటాడు, అసలు ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడతాడో ఏమో తెలియదు, ఒక్కొక్కని బట్టలు ఊడదీసి కొడితే గప్పుడు తెలుస్తుంది ఇందిరమ్మ వాల్యూ ఏందో అంటాడు. ఇందిరమ్మ విలువ తెలవాలంటే మనల్ని బట్టలిప్పి కొట్టాలంట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తాడు. ఏ ప్రోగ్రాము ఏ సభలో బట్టలు ఇప్పి కొడతాం, గుడ్డలు ఊడదీసి తంతం, గివే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన భాషేనా? గుడ్డలు ఈడదీస్తాం, బట్టలు ఇప్పి కొడతాం. ఏ ముఖ్యమంత్రో ఎక్కడ ముఖ్యమంత్రో ఎందుకు ఇట్లా మాట్లాడతాడో, మరి ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చేటోడు ఏమైనా చక్కగా హిందీలో రాస్తాడో ఇంగ్లీష్లో రాస్తాడో తెలియదు. అసలు ఎందుకు ఇట్లా మాట్లాడతాడు, ఈ మాటలకు కారణం ఏందనేది అర్థమైతలేదు. ఇప్పుడు అన్నపూర్ణమ్మ క్యాంటీన్ ఉంటే తప్పేంది? లేకపోతే కేసీఆర్ ఏమైనా కేసీఆర్ 5 రూపాయల భోజనం అని పెట్టుకున్నాడా? వర్షం కూడా పడుతున్నది. కేసీఆర్ 5 రూపాయల భోజనం ఏమైనా పెట్టుకున్నాడా? ఆయన పెట్టింది అన్నపూర్ణ క్యాంటీన్ అనే కదా. మరి అన్నపూర్ణమ్మ పేరుంటే తప్ప ఏమైనా ఇబ్బంది అనిపించిందా? ఇప్పుడు ఇందిరమ్మ పేరు పెట్టాలట, ఇమీడియట్లీ ఇందిరమ్మ పేరు పెట్టాలట. ఇక అన్నిటికీ పెడతాడు ఇందిరమ్మ పేరు, అన్నిటికీ పెట్టుకుంటూనే వస్తాడు నాకు తెలిసిగా. ఆల్రెడీ చాలా పెట్టిండు కదా, రాజీవ్ యువ వికాసం అని చెప్పి రాజీవ్ గాంధీ పేరు పెట్టిండు, ఇందిరమ్మ పేర్లు కొన్ని పెడుతుండు. రేపో మాపో సోనియా గాంధీ పేరు పెడతాడు, రాహుల్ గాంధీ పేరు పెడతాడు. ఇక ఇంకేమైనా ఉంటే ఇంకేమైనా పెట్టేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అవసరం అనుకుంటే రేవంత్ అన్న పథకం అని చెప్పి రేవంత్ అన్న పథకాలు కూడా పెడతాడు. కానీ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలకు ఆయన పరువు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చి కేటీఆర్ రేవంత్ రెడ్డి పరువు తీసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. చూడాలి మరి, ఈ సవాల్ విసురుతా ఉన్నాడు, 100 సీట్లు గెలుస్తామంటున్నాడు, లేకపోతే 15 సీట్లు మేము పార్లమెంట్ ఎన్నికలలో గెలుస్తామంటున్నాడు. మరి ఊర్లో మాత్రం భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, ఏడబోయినా జనాలు తిడుతుర్రు, ఇది ఎక్కడి పరిపాలన అని చెప్పి విమర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే 6 గ్యారెంటీలు, ఏదో 419 హామీలు అని చెప్పిండు, ఏ శాటభారతం చెప్పిర్రు కాంగ్రెస్ వాళ్ళు. నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు అయితే ఒక్కడు వచ్చే పరిస్థితి లేదు. వస్తే పుసుక్కున్న నియోజకవర్గానికి మహిళలు 2500 ఏమైనా అడుగుతురు. తర్వాత మీరు అది చేస్తా అన్నారు, ఇది చేస్తా అన్నారు, తులం బంగారం అన్నారు, కళ్యాణలక్ష్మి అన్నారు, షాదీ ముబారక్ అన్నారు, స్కూటీలు అన్నారు, బైకులు అన్నారు, మీ కథ ఏమైందని చెప్పి మహిళలు అడుగుతురు. కాబట్టి సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి లేదు ఎమ్మెల్యేల దగ్గర. చూద్దాం ఏం జరగబోతుంది. ఇంకోటి, కొంతమంది నన్ను డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మీరు చూడడం తప్పు, వీడియో చేయడం తప్పు అని చెప్తా ఉన్నారు. మా బావ నడుపుతా ఉండు వెహికల్, నేను పక్కన కూర్చొని వీడియో చేస్తా ఉన్నా కాబట్టి నేను డ్రైవింగ్ చేస్తలేను.